అట్లే ఉండండి అన్న, కదలద్దు.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామికి నమస్కరిస్తూ, నా పేరు చిరల్ల గారి పవను, అలాగే మా అన్నగారు చిరల్ల గారి హరిబాబు, అలాగే మా మామగారు అటువంటి మా చింతకమ్మ దిన్నె మల్లేశు.
మళ్ళీ
ఇక్కడ మేము రజకుల తరపున గంగన్నపల్లె రజకుల సంఘ సేవా సమితి తరపున ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇక్కడ స్టా స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఇది ఇరవై ఒక్కటి సంవత్సరము మేము చేపట్టి రెండు వేల నాలుగులో రిజిస్ట్రేషన్ నెంబర్ మాది. అప్పటి నుంచి అప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా మేమే స్టార్ట్ చేస్తున్నాము. మాకు ప్రజలు కూడా ఎంతో తోడ్పడుతున్నారు, సాయం చేస్తున్నారు. మేము ఎక్కడ పోయినా కూడా వాళ్ళ శక్తి కాడికి మాకు సాయం చేస్తున్నారు. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి రజక సేవా సమితి ఆధ్వర్యంలో ఇరవై ఒక్క సంవత్సరం నుండి మాకు ఏ లోటు లేకోకుండా దేవుని సన్నిధానంలో మాకు ఇచ్చినటువంటి అవకాశం మేరకు మేము ఇక్కడ కంటిన్యూగా జరుపుతూనే ఉన్నాము.
సద్వినియోగం చేసుకుంటున్నాము.
అలాగే సద్వినియోగం చేస్తున్నాము.
అన్నదాన కార్యక్రమం.
అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క సంవత్సరము ఒక కార్తీక మాసము నాలుగు వారాలు, అలాగే శివరాత్రి రోజు మూడు రోజులు ప్రతి సంవత్సరము మా ఊపిరి ఉన్నంత వరకు ఇలాగే కంటిన్యూ చేస్తాము, చేస్తూనే ఉంటాము, ప్రజలకు సాయం చేస్తూనే ఉంటాము, ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటామని ప్రజలకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఓకే.
చెప్పు.
అంటే నేను మాట్లాడతలే, నేను మాట్లాడుతున్నాను.
అలా అలాగే ఇంకొకటి ముఖ్యమైన విషయం తెలియాల్సింది ఏమిటంటే, మాకు ఇంతకుముందు ఫస్ట్ ఒక పదేళ్ళ తర్వాత ముందు అసలు రోడ్డే లేకుండా బండ్లబాటు ఉండేది. తర్వాత కొందరు ఆధ్వర్యంలో తారు రోడ్డు పడింది. ఆ తర్వాత ఇంకా ఇంకా మెరుగుపడింది. ఇప్పుడు రోడ్డు గుంతలు గుంతలు ఉన్న టైంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్న ఆలోచనతో కొంతమంది అధికారులు ఈ యొక్క రోడ్డును కూడా బాగా సరి చేశారు. ప్రజలు ఇబ్బంది పడుకోకుండా, రాకపోకలు ఇబ్బంది లేకోకుండా, ఎటువంటి వాళ్ళకు ఏమి జరగకుండా చూ చూసుకుంటూ రోడ్డు కూడా రోడ్డు నిమిత్తం బాగా సక్రమంగా వేశారు. వారికి కూడా అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
బోల్ భాయ్.
సభకు నమస్కారము.
ఉం.
ఇరవై ఒకటి వార్షిక సందర్భంగా రజకుల శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి రజక అన్నదాన సేవ సమితి సందర్భంగా ఈరోజు పొలతల సమావేశంలో అధ్యక్షులైనటువంటి ఎం మల్లయ్య గారు, ఉపాధ్యక్షులైనటువంటి సి మల్లేష్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి సి హరిబాబు గారు, కోశాధికారి అయినటువంటి ఎం శంకర్ గారు, డైరెక్టరు సి పవన్ గారు, మేమందరం సమావేశం ఇక్కడ పొలతల సమావేశం సభకు జరగ రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇరవై ఒకటి వార్షిక సందర్భంగా ప్రతి ఒక్క సంస్థలో కూడా ప్రతి రజకుల అన్నదాన సమయ సంస్థలో కూడా మేము ఎటువంటి పరిస్థితుల్లో ఒక వస్తువు మూలకం కానీ ఒక విరాళం మూలం కానీ ఏ పరిస్థితి కూడా భక్తులకు ఆటంకం కలిగించకుండా మా శక్తి వరకు రజకులం అయినా కానీ ఒక రైతుల మూలకం కానీ ఒక రజకుల మూలకం కానీ ఏ విధంగా కూడా కానీ మేము అన్నదానం ప్రతి ఒక్క సంవత్సరం కొనసాగిస్తూ ఉంటాము. అదే మూలకంగా ఇతను మీరు అన్నట్టు సి పవన్ గారు అన్నట్టు మాకు కూడా ఎలాంటి ఇబ్బందులు రోడ్డు సౌకర్యం వల్ల ఇబ్బంది లేకుండా ఆటంకం శివరాత్రి కార్యక్రమం ఇప్పుడు కూడా బాగా రోడ్డు సౌకర్యం కూడా బాగా కల్పించారు ఈ సందర్భం కూడా. కాబట్టి ఈరోజు మా అదృష్టం ఉంది ఆ మల్లేశుడు మీ అందరూ కలిసిన సందర్భంగా మేమందరం కలిసి ఎలా విషయం జరిగింది కాబట్టి ఆ ఫలితంగా మళ్ళీ శివ సన్నిధిలో మీకు అబద్ధమని చెప్పకుండా నిజమే చెప్తూ మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరించి పాదాభివందనం చేస్తూ సభకు తెలియజేసుకుంటూ నమస్కారం చేసుకుంటాం.
ఓకే.
నా పేరు సిరల్ల గారి హరిబాబు. ఈ రజక అన్నదాన సేవా సమితికి ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. శ్రీ శ్రీ పొలతల రజక అన్నదాన సేవా సమితి గత ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం నుంచి జరుపుతున్నాము. అధ్యక్షులు ఎం మల్లయ్య గారు, ఉపాధ్యక్షులు సి మల్లేష్ గారు, ప్రధాన కార్యదర్శి ఎస్ హరిబాబు గారు, కోశాధికారి ఎం శివశంకర్ గారు, డైరెక్టర్ సి పవన్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఇరవై ఒక్క సంవత్సరం నుంచి జరుగుతున్నది. యా ఈ కార్యక్రమం కంటిన్యూ చేయగలుగుతున్నాము ప్రజల ఆశీస్సులతో, ఆ దేవుని ఆశీస్సులతో. ఈ ఈ ఈ కార్యక్రమం ఇట్లా స్వర జరగాలని, కంటిన్యూ చేయాలని చాలా ఆశిస్తున్నాము. ప్రజలను, ఆ దేవుని ఖచ్చితంగా ఆశిస్తున్నాము. Thank you.
Polathala Malleswara Swamy రజక అన్నదాన సేవా సమితి సందర్భంగా అందరికీ నమస్కారం. ఒక చిన్న విన్నపము ఏమిటంటే, యాభై రెండు రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి, అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం నుంచి
రెండు వేల ఇరవై నాలుగు రెండు ఈ అన్నదాన
మచ్చయ్య గారి మల్లయ్య, అలాగే వైస్ ప్రెసిడెంట్ సి మల్లేసు, అలాగే ప్రధాన కార్యదర్శి హరిబాబు మరియు శంకరు, డైరెక్టర్ పవన్ కుమార్, వీరు కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఈ యొక్క కార్యక్రమం అందరి తరపున మాట్లాడుకొని జరుపుతున్నాము.
మిగతా కమిటీ సభ్యులు.
అలాగే ముఖ్యంగా ఈ మీడియా ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, మాకు ఇప్పటి వరకు దేవుని ఆశీస్సుల వలన మాకు శక్తి కాడికి మాకైతే మాకు ప్రజలు సాయం చేస్తున్నారు. అలాగే రజకులే అని కాకోకుండా ఈ మీడియా ఎంత దూరం పోతుందో, ఎంతవరకు పోతుందో, శివుని వల్ల ఎంతమంది లబ్ధి పొందింటారో భక్తులందరికీ చిన్న విజ్ఞప్తి. శ్రీ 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 పొలతల్ల మల్లేశ్వర స్వామి రజక అన్నదాన సేవా సమితి మచ్చయ్య మళ్ళీ మచ్చయ్య గారి మల్లయ్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సంఘాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికి దాతలకు చిన్న విన్నపం చేసుకుంటున్నాము. ఏమిటంటే మాకు ఏదైనా వస్తువు మార్గంగా కానీ, ఏదైనా డబ్బు మార్గంగా కానీ మాకు ఏదైనా సాయం చేస్తే ఇది ఒక సంస్థను ఇంకో ఎన్నో రేట్లుగా ఎంతో దూరంగా కలకాలంగా ఇంకా కొంతమంది అధ్యక్షులను కానీ ఇంకా కొంతమంది కమిటీ మెంబర్స్ కానీ మా ఆధ్వర్యంలో చేర్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా ముందుకు కొనసాగించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే ఈ మీడియా ఎంత దూరం పోతుందో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పొలతల మల్లేశ్వర స్వామి దేవస్థానం అంటే తెలియని వాళ్ళు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ మీడియా చూసినటువంటి వాళ్ళు కనీసం నెక్స్ట్ సంవత్సరానికి మళ్ళీ కార్తీకాల్లో నాలుగు వారాలు ఉంటుంది, మళ్ళీ సంవత్సరము శివరాత్రికి రెండు రోజులు ఉంటుంది. ప్రతి సంవత్సరము మా ఊపిరినంత వరకు మేము కొనసాగిస్తూనే ఉంటాము. మా ఆధ్వర్యంలో చూసిన వారు మాకేదన్నా కొంచెం డబ్బు మూలకం కానీ వస్తు రూపంగా కానీ ఇంకా వేరే ఏ విధంగా అయినా మాకు సాయం చేసి మాకు తోడుగా అండగా నిలబడితే మా వెనకాల మేము ఇంకా కొంచెం ఎంతైనా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే సాయం చేసిన వారికి ఆ దేవుడు ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా తోడుంటాడని మేము నమ్ముతున్నాము. మాకు ఉన్నాడు కాబట్టి ఇంతవరకు మేము కొనసాగించగలిగాము. ఇక ముందు కూడా ఎంతవరకైనా కొనసాగించగలుగుతూనే ఉంటాము. దయచేసి ప్రజలందరూ కూడా స్వామివారి మీద నమ్మకం ఉండే ఉన్నటువంటి వాళ్ళు, భక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఈ మూడే మీడియా చూసినటువంటి వాళ్ళు ఈ యొక్క సంఘానికి మీ తరపున మీ శక్తి వరకు సాయం చేయవలసిందిగా ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామని మరి మరి కోరుతున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా అందరూ మన మాలో ఒకరిగా కలుసుకొని ఒక ఏదన్నా మీకు తోచిన కాడ సాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు ఇంకా పెద్ద ఎత్తున విజయవంతంగా చేయాలని మేము ప్రజలను కోరుకుంటున్నాం.
విజయవంతం. నీ పేరు, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
నమస్కారం.
మీ
అలాగే నా పేరు వచ్చేసి సి పవన్ కుమార్, గంగనపల్లె, పెండ్లిమర్రి మండలం డైరెక్టర్ నేను. నా నెంబర్ వచ్చేసి nine five zero two nine eight six four double one. అలాగే ఇంకొక నెంబర్ సి సి హరిబాబు నెంబర్ చెప్పిన.
Nine eight four nine eight seven eight three nine six.
అలాగే వైస్ ప్రెసిడెంట్
Mallayya గారు
C Mallesh
మల్సి మల్లేష్ గారు, అతని నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పు.
nine seven zero C Mallesu nine seven zero four three double five nine five three.
అలాగే ముఖ్యంగా మాకు బంధువు అయినటువంటి మిత్రుడైనటువంటి ఈ అధ్యక్షులు, ముఖ్య
ఉండండి.
M Mallayya గారు.
అధ్యక్షులు మచ్చయ్య గారి మల్లయ్య వారి నెంబరు కూడా nine seven zero three seven nine seven nine one seven. ఈ నాలుగు నెంబర్లు కూడా ఏ నెంబర్కైనా కూడా మీరు ఫోన్పే ద్వారా కానీ వేరే విధంగా ఇక్కడికి వచ్చైనా కానీ సాయం చేయగలిగితే వాళ్ళు మేము భగవంతుడితో సమానంగా చూసుకుంటామని మేము ప్రజలకు మనవి చేసుకుంటున్నాం.
ఓకే.